ఏమైంది నీకు?
ఏవాడు ఏంటండి, నా జీవితం అంధకారం అయిపోయింది. ఈ పెళ్ళం ఎవరితోనో లేచిపోయింది.
వీడి పెళ్ళం లేచిపోతే నువ్వెందుకు ఏడవడం?
మా బాస్ అయి కూడా అలా మాట్లాడతారేంటండి? ఈడెవడండి? ఈడెవడు? నా స్నేహితుడు. ఇది కష్టం నా కష్టం కాదా? ఇది పెళ్ళం నా పెళ్ళం కాదా?
తప్పుడు కూతురు కూసావంటే చెప్పు తీసి కొడతాను. ఒరే అన్నారావు, అసలు నీ పెళ్ళం ఎందుకు లేచిపోయిందిరా?
ఏం చెప్పంటారండి, నాకు ఏడవడానికి అవకాశం ఇస్తే కదా ప్రతి ఏడవ నా పెళ్ళం గురించి ఏడ్చేవాడే.
అదేదో ఇప్పుడు ఏడవరాదు.
ఏం లేదండి, ఒక మాట అయినా చెప్పకుండా వెళ్ళిపోయిందండి. ఈ ఆడవాళ్ళంతా ఇంతేనండి, టైం చూసి ట్రబుల్ ఇచ్చేస్తారు. ఇదిగో బాధల్లో కొడుతున్నారు.
ఆడదాని గురించి మాట్లాడావంటే చీరతో చంపేస్తాను. పెళ్ళాన్ని చూసుకోవడం చేతకాని వాడివి చేసుకోవడం దేనికి? అయినా అందరూ నాలాగా ఉంటారా ఏమిటి?
నాకు టెన్షన్ పెరిగిపోతుంది. పోల్చుకోక పోల్చుకోక నీతోనే పోల్చుకోవాలా తల్లి?
ఎదవాని. అది కాదు గిరి.
Respect respect.
ఏమిటి బోడి రెస్పెక్ట్? నేనే నీ స్టాఫ్ ని కాదు, క్లాస్మేట్ ని.
ఎన్నిసార్లు చెప్తావు?
అయినా ఈ విధవ సాయంకాలం అయితే ఏ కళ్ళు పాకలోనో చీట్ల పేకతోనో తెల్లారుస్తాడు. ఆ పిల్ల మాత్రం ఏం చేస్తుంది పాపం? ఏమంటావు సుందరం?
అవ్వా, నాకు టెన్షన్ తెప్పించడం కాకపోతే అతన్ని అడుగుతారేమిటి? పాపం మొన్ననేగా కొత్తగా పెళ్ళయింది.
తెలుసుకుంటే మంచిదని. అయినా ఆడేమిటి ఈడేమిటి, సుఖ పెట్టకపోతే ఎవడి పెళ్ళామైనా అంతే. కొంతమంది లేచిపోతారు, కొంతమంది కాముగా ఏ పూల వాడితోనో పాల వాడితోనో అడ్జస్ట్ అయిపోతారు. కట్టుకున్న మొగుడు వీధి గుమ్మంలో ఉంటే పెరట్లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి.
అమ్మో బ్రహ్మాండం. అమ్మగారు వస్తానండి.
అలాగే.
ఆగు, నువ్వేంటి ఇప్పుడు వచ్చావు?
తమరు ఉండగా వస్తే కుదరదని.
కట్టుకున్న మొగుడు వీధి గుమ్మంలో ఉంటే పెరట్లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి.
ఏ అప్పుడే వచ్చారు?
ఏ రాకూడని టైంలో వచ్చానా?
కట్టుకున్న మొగుడు వీధి గుమ్మంలో ఉంటే పెరట్లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి.
నువ్వేంటి ఇప్పుడు వచ్చావు?
తమరు ఉండగా వస్తే కుదరదని.
మీ ఆవిడ బాగుందా? ఇదిగో 2 వద్దు, 5 5 మర్చిపోకు.
రెండింటికి వద్దు, ఐదింటికి రా.
కూర్చో కూర్చో కూర్చో. వంకాయలు అలా కొయ్యకూడదమ్మా, పురుగులుంటాయి. చూసి తీసి అప్పుడు కొయ్యాలి.
అన్నమాట.
ఏటమ్మా అలా చూస్తున్నావు? ఇడు ఇడో రాంబాబు, విడాకుల స్పెషలిస్ట్. లేనిది ఉన్నట్టు చెప్పడం, చూడండి చూసినట్టు నమ్మించడంలో పెద్ద ఎక్స్పర్ట్.
Thank you.
మీరెవరు?
నేనమ్మా గోలీని.
అంటే?
గోవర్ధన్ లింగారావు బాబాయిని. మీ ఆయనకి మేనమావని, నీకు బాబాయిని.
ఓహో,
కూర్చో కూర్చో కూర్చో. మీ ఆయన లేడే?
ఆయన బయటికి వెళ్ళారు.
ఉండడా? ఉండడమ్మా. అమ్మా, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుందమ్మా. పెళ్ళి ఇంకా 6 నెలలైనా కాలేదు, బెడ్రూమ్ లో ఉండాల్సిందని వంట రూమ్ లోకి వచ్చేసావు. నిజం చెప్తున్నాడమ్మా, నిన్ను చూస్తుంటే నా సొంత కూతురు బాధపడుతున్నట్టుగా నేను ఫీల్ అయిపోతున్నాడు తెలుసా?
కనీసం వంట వచ్చినోని చేసుకున్నా సుఖపడి ఉండేదానివి.
వంట చేయకపోతే పోయాడు, పోనీ కనీసం ఇంకేదైనా చేస్తాడంటే లేదు. నువ్వు బెడ్రూమ్ లో ఉంటే నువ్వు వంటగదిలో ఉంటే నీ చేతితో మంచినీళ్ళు ఇస్తే తాగడు, నువ్వు అంటే ఉలకడు, కనీసం నీ వైపు కన్నెత్తేనే చూడ్డు.
ఆడు వంట రూమ్ లో ఉంటాడు, ఆడు ఈది గుమ్మంలో ఉంటాడు. అన్నం పెడితే తినడం, అంటే పలకడం, పన్నెత్తైనా పలకరించడం.
ఎందుకు వచ్చిన బతుకమ్మా ఇది? ఇందుకా అమ్మా వాడిని ఏరుకొని పెళ్లి చేసుకున్నావు? అమ్మా, పెద్దవాణ్ణి చెప్తున్నాను, నా మాట విను. ఒరే అందుకోరా.
ఇగోండి.
లేట్ కాదు, పేపర్లు పేపర్
మరి ఓ ఇస్తున్నా, ఇగో.
ఇవి ఉంచమ్మా. ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. పోతే పోయిందిరా అనుకుని దాని మీద చిన్న సంతకం పారేసావనుకో, మీ ఆయన చేత ఈజీగా విడాకులు ఇప్పించేస్తా.
తర్వాత బాగా వంట వచ్చినోని చేసుకోవచ్చు. ఏమంటావు?
ఏమంటావు? ఏటమ్మా ఈ పని?
ఇదేంటమ్మా?
2 నిమిషాల్లో ఇక్కడి నుంచి వెళ్ళలేదనుకో, మీ పరిస్థితి కూడా ఇదే అవుతుంది.
మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, కేసులు లేకపోతే పోనీ గానీ ఇలా క్లయింట్లతో కాల్పించుకోవడం నా వల్ల కాదండి.
పడ్డవాడు ఇప్పుడు చెడ్డవాడు కాదయ్యా.
ఆ సార్లండి, భయపడి సత్తా ఉంటే సామెతలు చెబుతారు. అమ్మో, ఇంకా నయం, పక్కనే కత్తి ఉంది. సరదాగా ఓ పోటు పొడుచుంటే నా మర్డర్ కేసు వాదించుకోవడానికి నేనే ఇంకో లాయర్ని ఎట్టుకోవాల్సి వచ్చేది.
రేయ్, నా పర్సనాలిటీని చూసి నన్ను కామెడీ విలన్ కింద మీరంతా జమ కట్టేశారు. చూడే, నీకు లాలో ఉన్న సెక్షన్లు తెలుసు, మరి నాకు జీవితంలో అన్ని సెక్షన్లు తెలుసు.
అబ్బా,
పరిస్థితి ఇందాక వచ్చిన తర్వాతను ఇంకూరుకునేది లేదు. అత్తిలి నుంచి మంచి జమా జట్టి లాంటి ఓ గూండాన్ని తీసుకొచ్చి, అయ్య బాబాయ్, ఎవడ్రా నువ్వు?
క్షమించండి బాబు, కొంచెం స్లిప్ అయినాను.
ఓ నువ్వా? ఎప్పుడు నన్ను బెదిరించేవాడివి, ఇవాళ నా కాళ్ళ మీద పడ్డావేటి? ఇంతకే ఎవడ్రా నువ్వు?
నా దత్తులేండి, నాను గోండాని.
ఎక్కడా?
ఇంకా డన్నెట్టుకోలేదు, ప్రస్తుతానికి సోలోగానే పెర్ఫార్మెన్స్ ఇచ్చేస్తున్నాను.
అవునా,
ఇదిగా ఎప్పుడు ఏదో అదో పని చేసి కంగారు అడిపోతుంటావు కదా, ఎందుకైనా మంచిదని ఫాలో అయినాను. నువ్వు అరిచినావు, నాను కాళ్ళు అట్టుకున్నాను.
సరిగ్గా కరెక్ట్ టైంకి వచ్చేవరా.
మనం ఎప్పుడు అంతే. Don't touch me చిచి. ఇప్పుడు చెప్పు, కన్నా కాలా మడ్రా మానభంగమా, ఎనీథింగ్ రెడీ.
అదేం కాదురా అబ్బాయి, కిడ్నాప్ చేయాలా?
అది
సీఎం నా పిఎం నా?
కాదు, మా అల్లుణ్ణి.
ఏటి ఆడా? అదంత పనే, అడ్వాన్స్ కొట్టించు.
డన్నెట్టుకుంటావా?
కత్తి కొనుక్కుంటాను.
ఇదిగో అడ్వాన్స్.
ఏటి 100?
కాదు, 200.
అయితే ఓకే.
ఇదిగో ఖర్చు కొనుక్కొని రెడీ అయిపో. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అంతా నేను చెప్తాను.
చటా, ఏం చెయ్యాలో నువ్వు చెప్పు, ఎలా చెయ్యాలో మేం చూసుకుంటాం.
చస్తున్నాను డబ్బు ఎవరికరా?
చచ్చినోడా, ఈ రోజు నువ్వు నేను తేలిపోవాలి.
అమ్మో చచ్చాను రా.
ఇంతకాలం ఓపిక పట్టాను, ఇక నా వల్ల కాదు.
అయ్యో అమ్మో అమ్మో, మా ఆవిడ పోనకొచ్చినట్టు కొట్టేస్తుంది.
అనసూయ,
అయ్యి బాబోయ్, ఆవిడ నన్ను ఎరగొట్టేస్తుంది రా.
ఏమైంది? శబాస్, నాకు తోడు దొరికా.
రేయ్ చచ్చినోడా, నీ జిమ్మడిపోను. నన్ను నన్ను బజార్ దాన్ని చేస్తావా? నిన్ను ఈ రోజు నేను చంపి నేను చేస్తాను.
అమ్మో కత్తెట్టుకొచ్చింది రా.
మాట అనేయటం కదరా, అనే ముందు కాస్త వెనక ముందు ఆలోచించాలి. నిన్ను
ఏ అనసూయ ఆగు,
ఆగమమ్మా, ఏటి మొగుడు పట్టుకుని అలా గుతికేస్తున్నావు?
ఊరుకో పిన్ని, వీడు మొగుడా? ఇలాంటి మొగుడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఈ రోజు వీడిని చంపి నేను చేస్తాను, వదలండి.
ఆగమంటుంటే అసలేమైందే?
మా ఆవిడ నన్ను చంపేస్తున్నానే.
ఏమైందయ్యా?
నీకు తెలీదక్క.
అనసూయ ఊరుకో, ఊరుకోవే,
ఏమైందండి? ఏమైందా? నీ మొగుడు వల్ల నా కాపురం కూలిపోయేటట్టుంది. ఒరేయ్, ఒక్కసారి దొరకరా, నిన్ను చంపి నేను చేస్తాను.
ఆగమంటుంటే.
ఒక్కసారి రావడానికి నువ్వు ఏమైనా భోజనానికి పిలుస్తున్నావంటే తప్పైపోయింది అంటున్నాను కదా.
ఏహే ఆగు, అసలు విషయం ఏంటో చెప్పాడు.
ఏం చెప్పమంటావక్క, ఇన్నాళ్ళు చీటికి మాటికి అనుమానిస్తున్నా కాపురం రోడ్డు మీద పెట్టుకోవడం ఇష్టం లేక గుట్టుగా నెట్టుకొస్తున్నాను. కానీ ఈ రోజు ఆ సుందరం ఏదో చెప్పాడట, పూలవాడికి నాకు సంబంధం ఉందని.
అబ్బా నాకేం తెలియదే బాబు.
చూసావక్క, వాడు అసలే ఒట్టి అనుమానపు మనిషి, వాడితోనే ఇట్లాంటి మాటలు చెప్పేది. కాపురాలు కూల్చడానికి కాకపోతే.
అవ్వా అవ్వా అవ్వా, ఇవేం మాటలమ్మా? నలుగురుండే చోట ఎవరితో మాట్లాడినా సంబంధాలు అంటగట్టేయడమే.
ఇదిగో, నీ మొగుడికి నీ మీద అనుమానం ఉంటే అది నీ మీద చూపించుకోమను, అంతేగాని పక్కింటోళ్ళ పెళ్ళాల మీద కాదు.
అది కాదను.
ఏ ఊరుకోమన్నానా?
ఇదిగో, నువ్వు ఇంకొక మాట మాట్లాడినా ఊరుకునేది లేదు. నువ్వేమన్నా పడుంటానికి నేనేమైనా సీమ నెత్తురులేని ఆడదాన్ని అనుకుంటున్నావా? ఇదిగో ఇప్పుడే ఇప్పుడే నేను మా పుట్టింటికి పోతున్నా.
వద్దే, తప్పైపోయిందే.
ఏ అనసూయ,
ఇదిగో నువ్వు చంపనంటే వచ్చి చంపలేసుకుంటాను.
ఇంత భయం ఉన్నవాడు గొడవ ఎందుకు కట్టుకున్నావు? పట్టుకో పట్టుకో.
చిచి. ఏ నువ్వు లోపల రావా?
ఏమైనా సుందరం కొంచెం తొందరపడ్డాడమ్మా, చాలా తప్పు.